కాంగ్రెస్.
రాహుల్ గాంధీ గారి నాయకత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వం సోనియా గాంధీ గారి నాయకత్వం ఐలన్న గారి నాయకత్వం.
వర్ధిల్లాలి. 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 వర్ధిల్లాలి.
జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్. బీర్ల ఐలన్న గారి నాయకత్వం వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి.
బీర్ల ఐలన్న గారి నాయకత్వం కాంగ్రెస్ కాంగ్రెస్.
వర్ధిల్లాలి. జిందాబాద్. జిందాబాద్. మోటకొండూరు మండల కేంద్రంలో ముఖ్య కార్యకర్తలు, అదేవిధంగా పత్రికా విలేకరులందరికీ నమస్కారాలు తెలియజేస్తూ, నిన్న జరిగినటువంటి మహేందర్ రెడ్డి గారి ప్రెస్ మీటు ఆలేరు కాన్స్టిట్యున్సీ ప్రజలు చాలా ఆశ్వాసపదంగా నవ్వుకుంటూ ఉన్నారు. నిన్న ప్రెస్ మీట్ ఎంతసేపు చెప్పినా కానీ ఐలన్న గారు, బీర్ల ఐలయ్య గారు వీటిలో జరిగినటువంటి విషయమే స్పందిస్తుడు తప్ప, 10 సంవత్సరాలు అధికారంలో ఉన్నటువంటి గొంగిడి సునీతా మహేందర్ రెడ్డి గారు ఇవాళ దాని గురించి ప్రజలకు ఏ రోజు కూడా అభివృద్ధికి తోడ్పడలేని మహేందర్ రెడ్డి గారు ఇవాళ అది ఎనలేని శ్రద్ధ, బీర్ల ఐలయ్య గారింట్లో ఏం జరిగింది, ఏం జరిగింది, ఏం జరిగింది అనట. ఏం జరిగింది అనేది దానికి ఒక వ్యవస్థ ఉంది, దానికి ఒక పోలీస్ యంత్రాంగం ఉంది, దానికి ఒక డిపార్ట్మెంట్ ఉంది. కావాలంటే వాళ్ళు క్షేత్రస్థాయిలో ఎంక్వైరీ చేసుకోమని వాళ్ళ భార్య స్వచ్ఛందంగా కంప్లైంట్ ఇచ్చింది. అనుమానాలు ఉంటే వ్యక్తమైతే వాళ్ళే ఎంక్వైరీ చేస్తారు. అది మర్చిపోయి ఈయనే పోలీస్ ఆఫీసర్ మాదిరిగా ఏం జరిగింది, డైవర్ట్ పాలిటిక్స్ చేస్తుండు అని మాట్లాడతాం. మేము కాదు డైవర్ట్ పాలిటిక్స్ చేసేది, మీరు చేస్తున్నారు. ఈరోజు 1500 కోట్లు ఆలేరు అభివృద్ధి తెచ్చినటువంటి ఐలన్న గారిని అభివృద్ధిని చూసి ఓర్వలేక ఆ అభివృద్ధి ఏడ జరిగితే గతంలో మేము గెలవమనే ఉద్దేశంతో మీరు డైవర్ట్ పాలిటిక్స్ చేస్తున్నారు. మేము ఎక్కడ చేస్తున్నామండి? ఎక్కడ కూడా ప్రజలు మీరు ఎన్ని డైవర్ట్ పాలిటిక్స్ మీరు చేయాలని చూసినా అభివృద్ధి విషయంలో మా ప్రియతమ నేత, బలుగు బలహీన వర్గాల ఒక బీసీ నేత ఈ ఆలేరు ప్రజల గురించి ఏ రోజైనా కానీ ఈ ఆలేరు అభివృద్ధి గురించే కొట్లాడతారు తప్ప, మీరు డైవర్ట్ పాలిటిక్స్ చేస్తే, మీరు ఒక బీసీ నాయకుని మీద నింద వేస్తే ఏ రోజైనా కానీ భయపడే వ్యక్తి కాదు. మీరందరూ కూడా ఈరోజు చూడాలి. ఆయన ఏదో జీవోలు ఇప్పించి అది చేసి మెడికల్ కాలేజ్ రాలేదు, మెడికల్ కాలేజ్ ఈడ కట్టాలి అని నిరాహార దీక్ష, ఇదంతా డ్రామా కంపెనీ మాదిరిగా ఉంది. జబర్దస్తిలో డ్రామా కంపెనీ ఎట్టుంటుందో ఆ విధంగా తయారయ్యారు వీళ్ళంతా. ఎక్కడండి పక్కనున్నటువంటి, మొన్ననే మీకు చెప్పినాం, పక్కనున్నటువంటి సూర్యాపేటలో మెడికల్ కాలేజ్ తెచ్చుకొని శాంక్షన్ చేసుకుంటే అక్కడ జరుగుతున్నటువంటి అభివృద్ధిని మీకు సోయిలేక 10 సంవత్సరాలు వండుకొని ఇవాళ ఎక్కడైతే భూమి ఉందో భూమిని అదంతా కూడా తీసుకొచ్చి ఇలా మెడికల్ కాలేజ్ కట్టియాలి, ఇలా ఇంటిగ్రేట్ స్కూల్ కట్టియాలి, ఇలా గంధమాల ప్రాజెక్టు తీసుకొస్తే నా ఆలేరు ప్రజలు ఏ విధంగా సాగునీటికి ఉపయోగపడతారనే ఉద్దేశంతో ఆయన చేస్తుంటే ఎవరు చేస్తున్నారండి డైవర్ట్ పాలిటిక్స్? మీరు చేస్తున్నారు. ఏమంతమైనా 10 సంవత్సరాలు ఇక్కడ ఉన్నటువంటి గంధమాల ప్రాజెక్టు పక్కనున్నటువంటి పైళ్ల శేఖర్ రెడ్డి గారు తెచ్చుకొని ఇవాళ చేసుకుని చెరువు నింపుకుంటుంటే, చెరువులను నింపుతుంటే మీకు ఆ సోయి కూడా లేకపోయా. ఏ రోజైనా సోయి లేకుండా నిద్రపోయి పాలిటిక్స్ పట్టుకొని ఇవాళ మీరు అందరూ ఎంక్వైరీ చేద్దామా అండి? మీకు గతంలో 2014 కన్నా గతంలో కూడా మీకు సవాల్ చేసిన మహేందర్ రెడ్డి గారు, 2014 కన్నా ముందు మీ ఆస్తులు ఎంత ఎంక్వైరీ చేద్దాం. 2014 కాదు 2024 కన్నా ముందు మా ఎమ్మెల్యే గారు ఆస్తులు ఎంత ఎంక్వైరీ చేద్దాం. ఇవాళ మీది పెరిగిందా? మా ఎమ్మెల్యే గారు సంపాదించే కష్టారూపాయి సంపాదించినటువంటి పైసలు జనానికి ఖర్చు పెడుతుంటే ఒక బీసీ నాయకుని ఓర్వలేక ఇవాళ మీరు బురదల్లే కార్యక్రమం చేస్తున్నారు తప్ప ఏ రోజు కూడా మీరు ప్రజలను పట్టించుకోలే. రియల్ ఎస్టేట్ వ్యాపారం అది చేస్తున్నారు. ఇలా కర్రెంకటయ్య మాట్లాడుతుంటాడు ప్రతిసారి కూడా. కర్రెంకటయ్య స్వయంగా ఆయనే ఒప్పుకుంటుండు. ఎన్ని ఎకరాలు ఉందండి కర్రెంకటయ్యకు? కర్రెంకటయ్య చేయని వ్యాపారాలన్నీ, కర్రెంకటయ్య చేయని మోసాలన్నీ ఎంక్వైరీ చేపిద్దామా చెప్పండి? కర్రెంకటయ్య మీద ఖచ్చితంగా ఎంక్వైరీ చేపియాల్సిందే. కర్రెంకటయ్య మీద A1 venture ఒకటి ఉంది. ఆ వెంచర్ల కాడ ఎన్నెన్ని భూములు, ఎక్కడెక్కడి భూములు ఎన్నెన్ని అమ్మిండో ఆ వీటి మీద అంతా కూడా మేము కూడా కంప్లైంట్ చేస్తాం. ఎంక్వైరీ చేపియాల్సిందే ఖచ్చితంగా. మీకున్నటువంటి ఆస్తులు ఎంత, 2014 కన్నా మీకున్నటువంటి ఆస్తుల మీద ఎంక్వైరీ చేపిద్దాం. 2023 కన్నా మా ఎమ్మెల్యే గారు అయితే పోటీ చేయలే కదా అప్పుడు. మా ఎమ్మెల్యే గారు పోటీ చేసింది సొంతంగా కష్టపడి ఆయన సంపాదించుకున్నటువంటి ప్రజలను పైసలకు ప్రజలకు ఖర్చు పెట్టి చేస్తుంటే మీరు ఓర్వలేక మీ ఎట్టుకొడుకు అధికారం కోల్పోయింది, ఇన్ని 1500 కోట్లు వచ్చి అభివృద్ధి చేస్తుంటే ఎక్కడ కూడా మింగుడు పడకుండా మీరు బురద జల్లే కార్యక్రమం మీరు చేస్తారు తప్ప మా ఎమ్మెల్యే గారు ఎక్కడ కూడా మీరు ఎన్ని బురద జల్లినా, ఎన్ని అవాకులు చవాకులు వెళ్ళినా ఈ ఆలేరు కాన్స్టిట్యూన్సీని అభివృద్ధి పథకంలో నడిపించే దిశలో ముందుంటాడు. ఇంకొకసారి కనుక మీరు మభ్యపెట్టే రాజకీయాలు కానీ డైవర్ట్ పాలిటిక్స్ చేస్తే ప్రజలకు తగిన రీతిలో బుద్ధి చెప్తారనే సంగతి ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాను.
జై కాంగ్రెస్.
జై.